ఏసొచ్చి కనపడ్డాడు, బాగు చేశాడు, బతికాడు పిల్లాడు. తల్లిదండ్రులు ఎలా చూసుకుంటారు?
దీని మీద కామెంట్ కూడా చేయక్కర్లే మనం.
ఎటు పెడితే అటు ప్రేయర్స్కి వెళ్తున్నా, ఎక్కడ పాంప్లెట్ కనపడితే దాన్ని చదువుకోవటం, వెళ్ళిపోవటం. రెండు రోజులు మూడు రోజులు ఉండి అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేవాడిని.
పని పాట ఏం చేసేవాడు కాదు.
అలాగే నేను జర్నీ చేస్తూ ఉన్నప్పుడు మా నాన్న మా అమ్మ అనుకున్నారు, వీడికి భోజనం పెట్టొద్దు, వీడు అసలు మన మాట వినేటట్లేడు. భోజనం పెట్టడం మానేశారు వాళ్ళు నాకు. ఒక రోజున ఫ్రైడే ఉపవాసం ఉన్న నేను ఒక గృహకూడిక ఒక ప్రాంతంలో జరిగింది ఆ ఊర్లో పాస్టర్ గారిది. నేను వెళ్ళి ఆ మీటింగ్ చూసుకొని గృహకూడిక చూసుకొని వాక్యం విని వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మని అడిగాను, ఆకలి అవుతుందమ్మా అన్నం పెట్టంటే, మా అమ్మ అన్నది, ఇప్పుడు దాకుంటే ఎవడు అన్నం పెడతాడు, ఏమనుకున్నావు అసలు, నీకు అసలు అన్నం పెట్టొద్దని మేము డిసైడ్ అయిపోయాను, అన్నం లేదు ఏం లేదు అని చెప్పేసి అన్నదామ. నేను లోపలికి వచ్చి ప్రార్థన చేసుకొని గిన్నెలో అన్నం వేసుకొని కూర చూస్తే కూర ఎక్కడ లేదు. రోజు ఆ రోజు వాళ్ళు గోంగూర పచ్చడి వండుకున్నట్టున్నారు, ఆ గిన్నెలో కనబడుతుంది. అంటే పచ్చడి లేదు కానీ గిన్నె కడగలేదు, అట్లా ఉంది. ఒట్టన్నం అని తిని మంచినీళ్ళు తాగి పండుకుందామని అన్నం వేసుకొని ప్రార్థన చేసుకుంటున్నా. గిన్నెలో పచ్చడి లేదు కానీ ఇంతకుముందు నేను ప్రార్థన చేసుకుని కళ్ళు తెరిచి చూశాక పచ్చడి గిన్నెలో పెరిగింది.
ఏసు గోంగూర పచ్చడి చేసుకొచ్చాడు. తోటకూర, గోంగూర, బచ్చలకూర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొచ్చాడు యేసు.
అలా కాదండి, గోంగూర పచ్చడిని పెంచే బదులు వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి మనసు మార్చొచ్చు కదా, ఆడికి అన్నం ఉంచొచ్చు కదా.
అసలు ఏ తల్లైనా కొడుకు అన్నం పెట్టను అంటుందంటే అది వీడు ఎన్ని ఎన్ని పాపాలు చేశాడో, చేయకూడని పనులు చేశాడు వీడు.
అంటే ఎంత ఎంత ఎదవై ఉంటాడు అసలు.
సరే యేసు గోంగూర పచ్చడి బాగుంది కదా, ఇది ఇంట్రెస్టింగ్, బాగుంది బాగుంది.
ఆ పచ్చడి వేసుకొని ఏడుస్తూ అన్నం తిని
ఎందుకు గోంగూర పచ్చడి ఎందుకు
కారంగా ఉందేమో.
కారం ఎక్కువ వేసాడు యేసు.
యేసు ప్రభుకి ఇంకా దగ్గరైపోయినా నేను. ఎందుకు అంటే
రోజుకో కూర చేసుకొస్తున్నాడు ఈయన.
ఫస్ట్ నా జీవితంలో ఫస్ట్ మెరికల్ అంటే జరిగిందంటే అదే.
అదే గోంగూర పచ్చడి
ఏంది గోంగూర పచ్చడా? అదే నాడాడో కనపడ్డాడుగా, ఆకాశం నుంచి దిగొచ్చాడు కదా, అది మిరాకిల్ కాదా?
కాదుగా కాదుగా ఆడే ఆడిష్టం.
మళ్ళీ మంచం మీద ఉన్నప్పుడు వచ్చి లేపి బాగు చేశాడు, అది మిరాకిల్ కాదా?
మా గోంగూర పచ్చడి మిరాకిలు ఏమంటారు ఇప్పుడు? కోర్టుకు వెళ్తారేంటి?
సరే, మా గో బోల్టక్క కారు ఇచ్చినప్పుడు వెనక గోంగూర పచ్చడి కూడా ఏంటి మరీ చెప్తారు.
అసలు ఏంటండి ఏసు ఎట్లా తయారయ్యాడు? కారు పార్కింగ్ ఉందా అంటాడు, గోంగూర పచ్చడి చేసుకొస్తాడు.
ఆ గిన్నెలో పచ్చడి పెరగటం వలన ఇంకా ఎక్కువగా విశ్వాసం నాలో పెరిగిపోయింది.
పచ్చడి పచ్చడి కోసం
కాదు, వీడు సాగు బతుకుల్లో ఉన్నప్పుడు వీడు బతికిచ్చాడంటే దానివల్ల ఏం ఉపయోగం లేదు, గోంగూర పచ్చడి వల్ల విశ్వాసం పెరిగిందంట. అయ్యా
ఆయన అంటే ప్రాణం అయిపోయింది.
ఇది గోంగూర పచ్చడికే
గోంగూర పచ్చడి అంటే ఇష్టమేమో.
నన్ను ఎవరు చూడనప్పుడు, ఎవరు కూడా పెట్టినప్పుడు నాకు భోజనం పెట్టి నా జీవితంలో ఆ కృపను గ్రహించిన దేవాతి దేవునికి మహిమ కలుగును గాక.
దేవాది దేవుడు గోంగూర పచ్చడి తెచ్చాడు. అయ్యో,
అమ్మా,
ఆ రోజు మా అమ్మోళ్ళు కూడా చెప్పారు, నేను భోజనం చేసేటప్పుడు నా దగ్గరకు వచ్చి మా అమ్మ మా నాన్న చెప్పారు, ఈ రోజు నుంచి ఈ కొంచెం కూడా దొరకదు నీకు, భోజనం పెట్టం మేము ఇక, అసలు నీకు లేదు, ఇక ఈ ఇంట్లో స్నానం లేదు, ఎక్కడ లేదు అని చెప్పేసి నాతో చెప్తే,
ఇప్పుడు గోంగూర పచ్చడి పెరిగిపోయిన విషయం వాళ్ళ అమ్మకు చెప్పలేదా?
వాళ్ళు చూడడం లేదా?
అన్నం తింటుంటే గోంగూర పచ్చడి ఎక్కడదరా నీకు అని అడగలేదా? నాకు దేవుడు చూసి ఎంత మహిమ చేశాడో, నువ్వు పచ్చడి లేకుండా చేసావు, గోంగూర పచ్చడి పుట్టించాడు, ఆయన కోసం నేను బ్రతుకుతున్నాను, మీరు కూడా ఆయన కోసం బ్రతకండి అని చెప్పాలి కదా.
నన్ను కన్నవారే నాకు భోజనం పెట్టకపోతే ఎక్కడి నుంచి పెడతారా, ఎవరు పెడతారు నాకు అని దేవుని దగ్గర ఏడవటం మొదలుపెట్టారు. నెల రోజులు ఏడిచిన తర్వాత గదిలో కూర్చొని ఏడుస్తా ఉన్నా, ఎక్కడ పెడితే అక్కడ పొలాల్లో ఏడ్చేవాడిని, ఎక్కడ పెడితే అక్కడ ఏడుస్తూ ప్రేయర్ చేసేవాడిని.
పని చేసుకోవచ్చుగా, భోజనాలు అమ్మ పెట్టాల్సిన అవసరం ఏంటి? పనికి వెళ్ళి రోజు పది రూపాయలు వస్తే బైబిల్ కొనుక్కున్నాడు, పనికి వెళ్ళి ఏదో ఒకటి సంపాదించుకొని తినిసావచ్చుగా.
అంటే ఈడు చిన్నప్పటి నుంచి ఏంటంటే ఈ ప్రార్థనా కూటములకి గృహ కూడికకి వెళ్దామని చెప్పాడు కదా, అక్కడికి వెళ్ళి తినడం అలవాటు పడ్డాడు. ఈడు పని చేయట్లా, సోమరిపోతుడు.
అవును
ఈడు ఇంట్లో పని చేయకుండా ఈ పాస్టర్ల చుట్టూ కొంపల చుట్టూ తిరుగుతూ వాళ్ళు పెట్టే తిండి తింటా ఆ తిండికి అలవాటు పడితే మరి నువ్వు మొత్తం గాలిడు అయిపోయావు, నీకు మాకు సంబంధం లేదని చెప్పి ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు. అది జరిగింది.
అవును, అది జరిగేది. అవును,
ఇద్దరు దేవదూతలు వచ్చారు, కుడి పక్కన ఒక దేవదూత, ఎడం పక్కన ఒక దేవదూత.
నెల రోజులు ఏడ్చాడు కదా భోజనం లేకుండా, అప్పుడు దేవదూతలు వచ్చారు.
ఇప్పుడు మీకు బైబిల్లో మిరాకిల్స్ ఉంటాయి కదా, ఎట్లాగ ఉంటాయి వాళ్ళు కూడా.
అవును అవును,
ఇప్పుడు ఈడే ఎన్ని చెప్తుంటే వాళ్ళు ఎన్ని చెప్పాలి,
వాళ్ళకని తెలియలేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళు టెక్నాలజీ పెరిగి ఎక్కువ చెప్తున్నారు. అసలు ఆ బైబిల్ మరి ఎంతగానో ఉంటాయి అసలు.
అది ఎంత దారుణంగా చెప్పలేదు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా కొంచెం అంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళు చెప్పారు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన నిజమైతే ఈడు చెప్పింది కూడా నిజమే కదా.
అంతే.
ఇప్పుడు వాళ్ళు చెప్పిన దానికి ఆధారాలు లేవు. నాకు యెహోవా వచ్చి నాకు దర్శనం ఇచ్చాడని, నాతో మేఘాలలో అగ్నిస్తంభంలో మాట్లాడాడు మోషే రాశాడు, వీడు కూడా రాసుకున్నాడు, తప్పే ఉంది. మోషేకి కనపడింది నిజమైతే వీడికి కనపడింది కూడా నిజమే.
వాళ్ళు నమ్ వాళ్ళు నమ్ముతున్నారు, తప్పే ఉందని మీరు అడుగుతారండి. వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ నమ్ముతున్నారు.
ఇప్పుడు ఈయన తిట్టేవాళ్ళు అంటారు క్రిస్టియన్స్ కొంతమంది, పాస్టర్లు కూడా.
కొంతమంది
ఇప్పుడు పాస్టర్లు ఒప్పుకోమని చెప్పండి అండి,
ఎందుకు ఒప్పుకుంటారు? అస్సలు ఒప్పుకోరు.
ఒప్పుకోరు వాళ్ళు. మరి అది ఎట్లా కుదిరిద్ది అంటున్నా నేను.
అవును
ఇప్పుడు మోషేకి కనపడింది నిజమైతే వీడికి కనపడింది కూడా నిజమే కదా. ఎట్లా ఇప్పుడు మోషేకి ఒక న్యాయం, వీడికి ఒక న్యాయం ఏంటి?
అవును.
దేవదూత వచ్చి ఇద్దరు వచ్చి నా
ఇప్పుడు దేవదూతలు వచ్చారు, అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళు.
నన్ను చూసి, నువ్వు ఏడవ మాకు, నీకోసం పంపబడి ఉన్నాము, నీకోసమే మేము వస్తున్నాం. వాళ్ళని చూడగానే ఇంకెక్కువ ఏడుపు వచ్చేసింది. అప్పుడు ఏడ్చిన అంత ఏడ్చి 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 ఒక దేవదూత మీద మాత్రం కాళ్ళ మీద మాత్రం పడితే నా సంకల్లో చేతులు పెట్టి దేవదూత లేపి నన్ను, ఎడవ మాకు, నీకోసం పంపబడ్డాము అని చెప్తున్నా ఇంకేడుపు ఎక్కువ వస్తుంటే ఆ దేవదూతలో కుడి పక్కన ఉన్న దేవదూత చెయ్యి ఇలా పైకి లేపి, ఇలా పైకి లేపితే తెల్లటి టవలు హెవెన్ నుంచి, పరలోక రాజ్యం నుంచి ఆమె ఆ దేవదూత చేతికి వచ్చింది ఆ టవల్.
అయ్యో,
ఆ టవల్ తీసుకొని నా మీద భుజం మీద చేయి పెట్టి దగ్గరగా తీసుకొని నా కన్నీళ్ళు తూడ్చాడు ఆయన.
అబ్బాయి.
అబ్బాయి అబ్బాబాబా మిస్ అయిందే, అమ్మాయి అనుకున్నానా, పరలోకం నుంచి టవల్ వచ్చిందంట.
ఆ ఇద్దరు దేవదూతలు నా పొట్ట మీద, నా స్టమక్ మీద, నా కడుపు మీద చేయబెట్టి ఇద్దరు కలిసి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి ఇక ఆకలైనా దప్పికైనా నువ్వు కానేరకుండా మేము చూసుకుంటామని చెప్పేసి ఒక సింబల్ లాగా క్రాస్ అనుకుంటుంది, సిలువ గుర్తు ఎలాంటిది వేసి ప్రార్థన చేసి వెళ్ళిపోయారు. ఆకలి దప్పులు కాకుండా ప్రార్థన చేసి వెళ్ళిపోయిన తర్వాత
బైబిల్లో కూడా యేసు ఏడుస్తూ ఉంటే దేవదూతలు వచ్చి ఆయన బలపరిచారని ఉంటుంది.
హ్మ్.
చివరిలో సైనికులు వచ్చి పట్టుకోవడానికి ఆయన్ని వెతుకుతున్నారని తెలిసినప్పుడు యేసు ఏడుస్తూ ఉంటాడు, పక్కకు పోయిందా నా కథ క్లైమాక్స్కి వచ్చేసిందిలో అని ఏడుస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు దేవదూతలు వచ్చి ఆయన బలపరిచారు. ఈడెట్లాగే ఆకలి ఏడుస్తుంటే దేవదూతలు వచ్చి ఈడు బలపరిచారు అంటే ఈడు యేసుతో సమానం. ఇప్పుడు ఈడు యేసు రెండో రాకడు ఈడు.
అంతే. అవును. ఈయనేనేమో అయితే ఏసు రెండో.
మరి నమ్మకపోతే నరకమే మీకు ఎవరికైనా.
నాకా? మీకంటారేంటి మధ్యలో?
ఉపవాసం ఉండటం మొదలుపెట్టాను నేను.
ఎందుకు ఉపవాసము?
కానీ అసలు
అసలు భోజనం పెట్టొచ్చు కదా వాళ్ళు వచ్చి. అసలు ఇప్పుడు కుండ
ఆహా ఉపవాసం అంటే ఆకలి వేయట్లేదు వీడికి, ఇక ఆడికి ప్రార్థన చేసి వెళ్ళారు కదా,
దాని ఉపవాసం అనరుగా ఇంకప్పుడు.
తింటలేదు అది ఆడు చెప్తుంది.
అది. హ్మ్.
అట్లా ఎనిమిది సంవత్సరాలు ఉన్నా నేను. సాయంత్రం ఒక
ఏ తినకుండానా
ఆ! చెప్తాడు వినండి.
ఎనిమిది సంవత్సరాలు ఉన్నా నేను. సాయంత్రం ఒక గ్లాస్ పాలు తీసుకొని
మళ్ళీ గ్లాస్ పాలు ఎందుకు?
ఆ! ఎందుకు అక్కర్లేదుగా.
ప్రార్థన చేసి వెళ్ళారు దేవదూతలు వచ్చి ప్రార్థన, మళ్ళీ పాలు అవసరమా?
హ్మ్.
అసలు ఆ పాలు ఎక్కడి నుంచి వచ్చినాయి మళ్ళీ?
ఆ ఎనిమిది సంవత్సరాల్లో కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాల వరకు, కొన్ని నెలల వరకు నేను మధ్య మధ్యలో నీళ్లు తాగేవాడిని. అంటే కొబ్బరి బొండ నీళ్ళు తాగి ఉపవాసం ఉండి ప్రేయర్ చేసేవాడిని.
నీళ్ళంటే కొబ్బరి బొండం నీళ్ళు. నీ మామూలు నీళ్ళు అనుకున్నా, కొబ్బరి బొండం నీళ్ళా? ఆ!
ఆ తర్వాత ఎనిమిది సంవత్సరాల తర్వాత నా నడువులు పడిపోయినాయి.
దరిద్రం వదిలింది. ఫుడ్ దొరక్క తినలేదు అంతే.
దొరికింది తిన్నానని చెప్తున్నాడు ఇక.
అంతే.
అక్కడ ఎక్కడ దేవుళ్ళు ఆడుకుని దేవుళ్ళు ఆడుకుని దొరికింది తిన్నాడు.
ఏదో తినుంటాడు, ఏదో దొరికుంటది, అంతవరకు తినుంటాడు. అది ఉపవాసం అని చెప్పేసి దాన్ని అలా చెప్పుకుంటున్నాడు, కవర్ చేస్తున్నాడు.
నా నడువులు ఎప్పుడైతే పడిపోయినాయో ఆ నడువులో నుంచి వెనుపూస ఇవన్నీ కూడా పని చేయలేదు నాకు. కాళ్ళు ఏం మాత్రం పని చేయకపోతే
నడుము పడిపోయిందని చేయకూడని పనులు ఏం చేసాడేమో దరిద్రుడు.
అలా కాదు, ఆయన మీద దేవుడి ఇది ఉంది, దేవదూతలు వచ్చి ఆయన పొట్ట మీద సిలువ వేశారు, అసలు ఆయన ఎంచుకున్నాడు, ఆయనకు ఎందుకు నడుము పడిపోద్ది, అసలు ఎలా జరుగుద్ది ఇది, how is it possible?
Yesu power లేదని చెప్తున్నాడు అక్కడ.
అయితే ఓకే నమ్మేశాం.
ఏడుస్తున్నా నేను, మనసులోనే పండుకొని ఏడుస్తున్నా, అయ్యా
మళ్ళీ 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 మళ్ళీ
మళ్ళీ మొదలు పెట్టాడు సేమ్ రిపీట్. నాయన
నా పరిస్థితి బాగలేదు, నా నడుములు పడిపోయినాయి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉండిపోయానని
అది ఇది చూస్తుంది నాకు మన్మధుడి సినిమాలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం నాగార్జునకి ఫోన్ చేసి, సార్ నా పరిస్థితి ఏం బాగాలేదు సార్ అంటాడు కదా, అది గుర్తొస్తుంది నాకు.
మధ్యలో ఏసు ఎప్పుడు కనపడలేదు, ఎనిమిది సంవత్సరాల్లో రాలేదు ఇంక ఆయన. వస్తే చెప్పాడుగా,
అంటే స్టార్టింగ్లో వస్తాడనమాట, తర్వాత రాడేమో.
ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు, పనేం పని పాట లేకుండా.
దేవుని దగ్గర ఏడుస్తున్నప్పుడు యేసు ప్రభు నా బెడ్ మీద కూర్చొని నా వెన్నుపూసలో నరం ఒకటి మరి ఏమైందో తెలియదు కానీ ఆయన వేలు పెట్టి లాగి వదిలితే నా వెన్నుపూస మొత్తం కూడా సడలింపై
నరం బొట్టు లాగాడా?
ఆపరేషన్ చేశాడు ఏసు.
కాదు, ఎక్కడ నరం లాగాడు?
ఎన్ని పూసలు అన్నారట అంతే.
అంతేనా?
నా తలలో సౌండ్ వచ్చింది, పట్టుకుని సౌండ్ వచ్చింది.
పటక్ వచ్చింది. మా వాళ్ళు మంగళస్వామి ఇరిస్తే పటక్ అనిద్ది, తలకాయ ఇరిస్తే.
అప్పుడు చిటికేసి అన్నాడు, లే లేచి నిలబడన్నాడు ఆయన.
లే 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 అన్నాడు బుజ్జిగాడి సినిమాలో ప్రభాస్ అండి. వాడి పేరు ఏంది? సుబ్బరాజుని ఇట్లా పట్టుకుని కొడితే నరాలు కనపడతాయి, ఈ పట్టుకుని లాగితే పది మీటర్లు తాడుతుందంటే లాగేసుకుందా రేట్ అంటాడు. అది ఏసు పట్టుకుని నరాలు లాగాడు
స్పాట్లో లేచి నిలబడ్డా నేను, నేను నిలబడ్డాను, ఇక నువ్వు పడిపోవు అన్నాడు ఆయన.
స్పాట్లో లేస్తుంది అనమాట. ఇది పడిపోయి
ఆ తర్వాత నేను పడిపోకుండా ఉన్నాను. అప్పుడు నాతో చెప్పాడు ఆయన, ఇప్పుడు కొంచెం ఏమన్నా తిను, నా పరిచర్య చాలా ఉంది నీతో చేయించుకోవాల్సింది అన్నప్పుడు
అది. ఇప్పుడు నేను పాస్టర్ అవ్వడం అంటే నేను కాదు, యేసు వచ్చి నన్ను సెలెక్ట్ చేసుకుని నన్ను పాస్టర్ని చేశాడని చెప్తున్నాడు. ఇక అందరూ చెప్పేది అది అనమాట.
అవును, ఇప్పుడు ఆకలి దప్పుకు కాకుండా దేవదూతలు వచ్చి ఆయన పొట్ట మీద సిలువ వేసిన తర్వాత మళ్ళీ వేసి వచ్చి నువ్వు తినని ఎందుకంటాడు? అసలు ఆయనకు అవ్వకూడదు కదా. అంటే తినకపోవటం వల్ల ఇప్పుడు ఆయన నీరసించి అలా అయిపోయాడని అర్థమా యేసు దృష్టిలో? ఇప్పుడు కన్నా తిన్ను అంటున్నాడు
సాయంత్రం సాయంత్రం కొంచెం ఏదైనా టిఫిన్ చేస్తూ పరిచర్య చేస్తూ అక్కడక్కడికి చిన్న చిన్న ప్రేయర్స్కి వెళ్తూ ఉన్నాను.
అది వీడు చిన్నప్పటి నుంచి ఈ ప్రేయర్లు అయ్యి అని చెప్పి ఈ కేకులు అవి పెడతారు కదా, చాక్లెట్లు, ఈ తిండికి అలవాటు పడి పాస్టర్ల చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు.
దానికోసం.
తర్వాత తర్వాత అసలు నేనే పాస్టర్ అయితే ఎలా ఉంటుంది, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాపారం తెలిసిద్ది కదా, ఈ కానుకలు డబ్బులు ఇవ్వటాలు ఇవన్నీ చూసి ఉంటాడు. ఇప్పుడు నేనే పాస్టర్ అయితే తప్పేంటి, దోసుకోవచ్చు కదా అని చెప్పి ఈ ఐడియా వచ్చింది. మరి నేను పాస్టర్ అయితే నేను ఎక్కడా చదువుకోలేదే పెద్దగా, బైబిల్ ఎక్కడా ట్రైనింగ్ అవ్వలేదే అంటే ఈ సాక్ష్యాలు చెప్పేసి చూశాడు. ఇంతకు మించిన అద్భుతమైన సాక్షి నేను చెప్తే చూడరా అని మొదలుపెట్టాడు ఇక. అది అది సరే, ఇంతవరకు ఈ పార్ట్ ప్రస్తుతానికి ఆపుదాం.
చాలా టైం అయింది. సెకండ్ పార్ట్లో మరి ఇంకా ఎలాంటి రసవత్తరమైనటువంటి ఘట్టాలు ఆవిష్కృతం చేయబోతున్నాడు అనేది చూద్దాం. అలాగే ఫోన్ నెంబర్ కూడా ఉంది, సెకండ్ పార్ట్లో ఫోన్ కూడా చేద్దాం వీడికి. ఆ ఫోన్ పనిచేస్తే కనుక, వీడు ఎత్తితే కనుక రెచ్చిగుంటుంది ట్రీట్మెంట్.